సిద్ధాంతం దివ్య క్రిస్టల్ను చేతిలో పట్టుకున్న వెంటనే అతని శరీరమంతా నీలి వెలుగులు ప్రసరించాయి. ధ్వనిలా, డప్పుల ఆ శక్తి గుడి గోడలపై నుంచి ప్రతిధ్వనించింది. మౌనంగా ఉన్న రక్షకుడు చెప్పాడు, ఈ క్రిస్టల్ శిలాసంత్రంకు తాళం. దానిని ఎవరు మేల్కొలుపుతారో వారి చేతిలో ఈ లోకపు గమ్యం ఉంటుంది. సిద్ధాంతం ఆశ్చర్యపోయాడు. శిలాసంత్రం అంటే ఏమిటి? రక్షకుడు స్పందించాడు, అది పురాతన ఋషులు నిర్మించిన కాలభారం. దాని ద్వారా కాలం, స్థలం, భవిష్యత్తు అన్నీ మార్చవచ్చు. అప్పుడు దేవాలయం వెలుపల గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. ఏదో ప్రమాదకర శక్తి దగ్గరికి చేరుకుంటోంది. దేవాలయ ప్రవేశం వద్ద నల్ల మేఘాలు చిన్నాయి. మెల్లగా బయటకొచ్చినది తపస్వి కాళనాథ్, ఒక కాలభైరవ ఉపాసకుడు, పురాతన శివతంత్రాలలో నిష్ణాతుడు మరియు క్రిస్టల్ కోసం శతాబ్దాలుగా వెతుకుతున్న శక్తి సాధకుడు. అతని కళ్ళలో అగ్ని, చేతిలో నల్ల శక్తి. సిద్ధాంత, అతను గర్జించాడు, ఆ క్రిస్టల్ నావే. శిలాసంత్రం నాకే మాత్రమే తెరుచుకుంటుంది. సిద్ధాంతం దాడికి సిద్ధమయ్యాడు. కాళనాథ్ నల్ల మంత్రశక్తులు విడుదల చేశాడు. అవి పాముల్లా తిరుగుతూ సిద్ధాంతంపై దూసుకొచ్చాయి. సిద్ధాంతం క్రిస్టల్ను పైకెత్తి నీలి శక్తి కవచం సృష్టించాడు. రెండు శక్తులు ఢీకొనగానే భూగర్భ గర్భగృహం మొత్తం మార్మోగింది. రక్షకుడు కూడా పోరులో చేరాడు. అతని రాతి ముష్టులు గాలి ఇట్సెల్ఫ్ను కంపించేలా దెబ్బలు కొట్టాయి. కానీ కాళనాథ్ బలమైనవాడు. ప్రతి మంత్రంతో అతని శరీరం మరింత శక్తి పొందింది. సిద్ధాంతం శిలాఫలక శక్తిని మళ్లీ సీయం చేయగా గోప్యమైన మార్గం వెలుగులతో నిండిపోయింది. అక్కడ ఒక భారీ రాతి ద్వారం, శిలాసంత్రం ప్రత్యక్షమైంది. దాని మధ్యలో పన్నెండు శక్తి చక్రాలు తిరుగుతున్నాయి. సమయం, భవిష్యత్తు, గతం అన్నీ ఒకే రూపంలో. కాళనాథ్ నవ్వేశాడు. అదే నేను వె కాళనాథ్ క్రిస్టల్ను దొంగిలించడానికి సిద్ధాంతంపై దాడి చేశాడు. ఆ ఇద్దరి మధ్య శక్తి వెలుగులు మెలివించాయి. ఒక క్షణం కాళనాథ్ సిద్ధాంతాన్ని పక్కకు నెట్టేసి అతని చేతిలోని క్రిస్టల్ను పట్టుకున్నాడు. కానీ వెంటనే క్రిస్టల్ నుంచి నీలి అగ్ని విరిసింది. కాళనాథ్ అరవసాగాడు. సిద్ధాంతం చెబుతున్నాడు, ఈ క్రిస్టల్ను అర్హత ఉన్నవాడు మాత్రమే ఉపయోగించగలడు. కాళనాథ్ కష్టంగా అగ్ని నుండి బయటకు వచ్చి తన శక్తిలో సగం కోల్పోయినా వెనుదిరిగి తల వంచకుండా ద్వారం వైపు దూసుకెళ్లాడు. కాళనాథ్ ద్వారంపై మంత్రాలు జపించాడు. ద్వారం తిరుగుతూ టైం ఎనర్జీ బయటపడసాగింది. ద్వారం అడ్డంగా కంపించి ఒక భారీ శక్తి తరంగం అందరినీ వెనక్కి నెట్టేసింది. సిద్ధాంతం తన చేతిలో క్రిస్టల్ నుంచి ద్వారం మధ్యలో ఉంచాడు. ఆ క్షణంలో పసుపు, నీలం, కెంపు రంగులతో భిన్నలోకాల శాలు కనిపించాయి. భవిష్యత్ ఎంతలో గొప్ప నాగరికతల నాశనం, ఋషుల యుద్ధాలు, రాక్షసుల పునరాగమనం, కాళనాథ్ పాలించే నల్లలోకం.
కాలనాథ్ కేకేశాడు, ఇది నా భవిష్యత్తు. దీనిని మార్చేందుకు శక్తి నా చేతిలోకి రావాలి. సిద్ధాంతం శిలాఫలక మంత్రాన్ని పూర్తి శక్తితో జపించాడు. ద్వారం నెమ్మదిగా మూసుకుపోయింది. కాలనాథ్ చివరి ప్రయత్నంగా ద్వారంలోకి దూకుబోతుండగా రక్షకుడు అతన్ని అడ్డుకున్నాడు. ఒక ఘోరమైన పేలుడు. కాలనాథ్ అదృశ్యమయ్యాడు. ద్వారం పూర్తిగా మూసుకుపోయింది. కాని చివరి క్షణంలో ద్వారం మీద ఒక కొత్త చిహ్నం ప్రత్యక్షమైంది. శిలాసంత్రం మూడుసార్లు మాత్రమే తెరుచుకుంటుంది. సిద్ధాంతం దడుసుకున్నాడు. మూడుసార్లు? మరి ఇది మొదటిదే అయితే మరి మిగిలిన రెండేసి ఎప్పుడు, ఎవరికి తెరుచుకుంటాయి? రక్షకుడు మృదువుగా అన్నాడు, నీకంటే పెద్ద ప్రమాదం రానుంది సిద్ధాంత. శిలాసంత్రం తిరిగి తెరుచుకున్నప్పుడు ఈ లోకం మారిపోతుంది.